సమస్యకైనా ఒకటే పరిష్కారం, Apollo speciality hospitals, Nellore.
Welcome to RTV. నేను మీ శివరామకృష్ణ. ఈ ఎలక్ట్రోఫిజియాలజిస్ట్ అంటే ఏంటి అసలు, అది దేని దేనికి యూజ్ చేస్తారు, ఈ కొత్త ఎందులో ఎక్విప్మెంట్ ఏ జబ్బుకి ఉపయోగిస్తారు, అసలు ఎలా నయం చేస్తారని చెప్పి మనతో పాటు ఎలక్ట్రోఫిజియాలజిస్ట్ డాక్టర్ రవికాంత్ గారు ఉన్నారు అపోలో హాస్పిటల్ నుంచి. డాక్టర్ గారు నమస్తే సార్.
నమస్తే అండి. నేను డాక్టర్ రవికాంత్ తెలికిచెర్ల. నేను cardiologist and cardiac electrophysiologist from Apollo Hospitals Vizag, both Health City and Ramnagar.
Doctor గారు, ఎలక్ట్రోఫిజియాలజిస్ట్ అంటే ఏంటి సార్ అసలు?
ఇప్పుడు కొత్తగా గ్రో అవుతున్న ఫీల్డ్ కార్డియాలజీలో అండి ఎలక్ట్రోఫిజియాలజీ. ఈ ఫీల్డ్ ఏంటి అంటే రిథమ్ డిస్టర్బెన్సెస్. అంటే మన గుండె ఒక లయబద్ధంగా కొట్టుకోవాలి. ఈ లయ అయినా తప్పితే దాన్ని అరిథ్మియా అంటాం. ఈ అరిథ్మియా బేసికల్లీ ఈ ప్రాబ్లమ్ని ట్రీట్ చేసే వాళ్ళు ఎలక్ట్రోఫిజియాలజిస్ట్ అంటారండి. అంతేకాకుండా కొత్తగా ఈ ఎల్వి డిస్ఫంక్షన్ అంటాం, అంటే హార్ట్ ఫెయిల్యూర్ అనమాట. ఈ హార్ట్ ఫెయిల్యూర్ పేషెంట్స్ని కూడా కొత్తగా ఈ ఎలక్ట్రోఫిజియాలజిస్ట్ చూడటం మొదలుపెట్టారు. అంటే ఎవరికైతే గుండె పంపింగ్ తక్కువగా కొట్టుకుంటుందో అలాంటి వాళ్ళకి మనం ఈ ఎలక్ట్రోఫిజియాలజిస్ట్ ఒక కొత్త టెక్నాలజీస్ ద్వారా వాటిని క్లియర్ చేస్తున్నారు, నయం చేస్తున్నారు. అది ఎలక్ట్రోఫిజియాలజీ అంటే.
డాక్టర్ గారు, అసలు ఏ ప్రాబ్లం ఉంటే ఎలక్ట్రోఫిజియాలజిస్ట్ని కలవాలి?
సో సాధారణంగా ఎవరికైనా సరే గుండె దడ వచ్చినా, లేకపోతే కళ్ళు తిరిగి పడిపోవటం, గుండె దడ అంటే పాల్పిటేషన్స్ అండి, కళ్ళు తిరిగి పడిపోవడం అంటే సింకోపి. ఇది కాకుండా బ్రెత్లెస్నెస్ ఉన్నప్పుడు కూడా, అంటే ఆయాసం ఉన్నప్పుడు కూడా, అలాగే ఎవరికైనా పంపింగ్ తక్కువ ఉన్నప్పుడు మనం సాధారణంగా ఎలక్ట్రోఫిజియాలజిస్ట్ని మీరు కలవాల్సి వస్తుందండి.
ఈ ఎథియాలజిస్ట్ అంటే కారణం ఏంటి సార్? అది ఏంటి అరిథ్మియాసెస్?
అరిథ్మియాస్. అరిథ్మియాస్ అంటే రిథమ్ డిస్టర్బెన్సెస్ అండి. అంటే నేను ఆల్రెడీ మీకు చెప్పాను, గుండె ఒక లయబద్ధంగా కొట్టుకోవాలి. ఇప్పుడు ఎవరి గుండె అయినా సాధారణంగా ఒక లయబద్ధంగా కొట్టుకుంటుంది, టక్ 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 అట్లా. సో దానిలో ఏమైనా డిస్టర్బెన్స్ అంటే అది ఫాస్ట్గా కొట్టుకోవచ్చు, లేదంటే స్లోగా కొట్టుకోవచ్చు, లేకపోతే ఇర్రెగ్యులర్గా కొట్టుకోవచ్చు. ఇర్రెగ్యులర్గా కొట్టుకోవడాన్ని ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అంటామండి. సో దీన్ని అరిథ్మియా అంటే ఫాస్ట్ అయినా స్లో అయినా దేన్నైనా సరే అరిథ్మియా అంటాం. దీనికి కారణాలంటే సాధారణంగా స్లోగా కొట్టుకోవడానికి మెయిన్ కారణం వచ్చేసి ఏజ్ రిలేటెడ్ చేంజెస్. చాలామంది 70 years 80 years రాగానే వాళ్ళ హార్ట్ రేట్ గ్రాడ్యువల్గా తగ్గుతుంది ఒకటి. కొంతమందికి ఫాస్ట్గా గుండె కొట్టుకుంటుంది. ఫాస్ట్గా గుండె కొట్టుకోవడానికి కారణం బేసికల్లీ ఇది బై బర్త్ ఉంటుంది. చాలామందికి ఒక చిన్న షార్ట్ సర్క్యూట్లో ఉంటాయి హార్ట్లో. అంటే సాధారణంగా కరెంటు ఒక సైడ్ నుంచి వెళ్ళాల్సింది ఎక్స్ట్రా సైడ్ నుంచి కూడా వెళ్ళటం వల్ల ఈ గుండె లయ తప్పి ఫాస్ట్గా కొట్టుకుంటుందండి. కొంతమందికి ఇర్రెగ్యులర్ హార్ట్ రేట్ ఉంటుంది. అంటే గుండె నార్మల్గా కొట్టుకోకుండా టక్ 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 అట్లా ఒక ఇర్రెగ్యులర్గా హార్ట్ రేట్ కొట్టుకుంటుంటుంది. దాన్ని మనం ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అంటాం. దీనికి కారణం వచ్చేసి మెయిన్ ఏంటి అంటే రిస్క్ ఫ్యాక్టర్స్ లైక్ అంటే డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ అంటే బ్లడ్ ప్రెషర్ కానీ, లేకపోతే ఏజ్ రిలేటెడ్ కానీ, థైరాయిడ్ ప్రాబ్లం కానీ, లేదంటే గుండెలో బ్లాక్స్ ఉన్నా సరే ఇది కామనెస్ట్ రీజన్ అనమాట ఏట్రియల్ ఫిబ్రిలేషన్కి.
హార్ట్ ఫెయిల్యూర్స్ అసలు సాధారణ కారణం ఏంటంటారు అసలు?
కామనెస్ట్ కాజ్ హార్ట్ ఫెయిల్యూర్కి వచ్చి ఇప్పటికీ కూడా గుండెలో బ్లాక్స్ ఉండడమేనండి. అంటే ఇస్కిమిక్ హార్ట్ డిసీజ్ అంటాం, అది కామనెస్ట్ కాజ్ హార్ట్ ఫెయిల్యూర్కి. ఇది కాకుండా మిగతా రీజన్స్ ఇడియోపాథిక్ అంటే మనకి కరెక్ట్గా కారణాలు తెలియదు. అంతేకాకుండా కొన్నిసార్లు ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా, అంటే మనం రీసెంట్గా కోవిడ్ వచ్చిన తర్వాత కూడా చాలామందికి చూసాము గుండె ఇలా పంపింగ్ అది తగ్గిపోవడం. దీన్ని గుండె పంపింగ్ తగ్గడాన్ని మనం ఎల్వి డిస్ఫంక్షన్ అంటాము. ఆ సిమ్టమ్స్ స్పెక్ట్రాన్ని మనం హార్ట్ ఫెయిల్యూర్ అంటామండి.
డాక్టర్ గారు, అసలు ఏ విధమైన ట్రీట్మెంట్కి ఎలక్ట్రోఫిజియాలజిస్ట్ చేస్తారు అసలు?
సో ఈ electrophysiology growing branch, emerging branch. ఇది చాలామందికి దీని గురించి అవేర్నెస్ లేదు. ఎవరికైతే గుండె దడ ఉంటుందో వాళ్ళు, సింకోప్ అంటే ఎవరికైతే కళ్ళు తిరిగి పడిపోతారో వాళ్ళకి రొటీన్గా ఎలక్ట్రోఫిజియాలజీ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయి. సో ఏ ట్రీట్మెంట్ చేస్తామంటే first of all medical management అండి. మెడికల్ మేనేజ్మెంట్ రొటీన్గా అందరూ కార్డియాలజిస్ట్ చేస్తారు. అది కాకుండా సెకండ్ వచ్చేసి radio frequency ablation and electrophysiological studies అనేది చేస్తాం. అంటే ఏంటి అంటే హార్ట్ లోపలికి కొన్ని ట్యూబ్స్ లోపలికి పంపించి మనం ఎక్కడైతే ఈ షార్ట్ సర్క్యూట్, మీకు ఆల్రెడీ చెప్పాను షార్ట్ సర్క్యూట్స్ ఉంటాయి, ఆ షార్ట్ సర్క్యూట్ని ఐడెంటిఫై చేసి మేము ఆ హీట్ ఇచ్చి ఆ షార్ట్ సర్క్యూట్ని క్లియర్ చేస్తాం. ఇలాంటి వాటికి మంచి హై సక్సెస్ రేట్ ఉంటుంది, 98 to 99%. దీన్ని మనం రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అంటామండి. సో ఇది అనమాట రొటీన్గా మేము చేసే ట్రీట్మెంట్. ఇది కాకుండా పేస్ మేకర్స్, ఐసిడి అంటాం, సిఆర్టీ అంటాం. అది సపరేట్ డివైస్ థెరపీ. అది అంటే ఎవరికైతే హార్ట్ రేట్ తక్కువ ఉంటుందో వాళ్ళకి చేసేది పేస్ మేకర్, ఎవరికైతే హార్ట్ రేట్ ఎక్కువ పెరుగుతుందో వాళ్ళకి చేసేది ఐసిడి అంటాం. సిఆర్టీ అనేది ఎవరికైతే హార్ట్ ఫెయిల్యూర్ ఉంటుందో వాళ్ళకి మనం గుండెలోకి డిఫరెంట్ ట్యూబ్స్ పంపించి, వైర్స్ అంటాం, అవి పంపించి గుండెని సింక్రొనైజ్ చేస్తాం, దాన్ని సిఆర్టీ అంటాం. ఇది కాకుండా కొత్తగా మనకి కండక్షన్ సిస్టమ్ పేసింగ్ అని కూడా వచ్చింది. ఇవన్నీ ఎలక్ట్రోఫిజియాలజిస్ట్ చేస్తారండి.
అంటే పేస్ మేకర్స్లో కొత్త థెరపీలు వచ్చాయి కదా సార్, అవే సార్ ఇవన్నీ వస్తాయి అందులోకి?
అవును, పేస్ మేకర్లో ఇప్పుడు కొత్తగా వచ్చింది కండక్షన్ సిస్టమ్ పేసింగ్. దాన్ని మనం లెఫ్ట్ బండిల్ పేసింగ్ అని కూడా అంటారు. అంటే సాధారణంగా చేసే కన్వెన్షనల్ పద్ధతిలో చేసే పేస్ మేకర్లో ఏమవుతుందంటే అవి గుండె లోపలికి పెట్టే వైర్స్ గుండెలో ఉండే మజిల్ అంటే కండరానికి పెడతారు. ఈ కొత్త ట్రీట్మెంట్ ద్వారా ఏంటి అంటే ఇవి డైరెక్ట్గా తీసుకొని వెళ్ళి మనం గుండెలో ఉండే కరెంట్ వైర్స్ వాటికనమాట డైరెక్ట్గా మనం స్క్రూ చేస్తాం మేము. సో దానివల్ల ఏమవుతుందంటే లాంగ్ టర్మ్లో రిజల్ట్స్ బాగుంటాయి. ఒకటి పంపింగ్ అది లాంగ్ టర్మ్లో ఇబ్బంది అవ్వకుండా ఉంటుంది. రెండోది చేసిన తర్వాత కూడా సాధారణంగా ఆయాసం అది రాకుండా కూడా బాగా పేషెంట్ లాంజివిటీ కానీ లేకపోతే లైఫ్ ఎక్స్పెక్టెన్సీ కానీ అవి బాగుంటాయి, better than a routine pacemaker, conventional pacemaker. దాన్ని మేము conduction system pacing or left bundle pacing అంటామండి. ఇది కాకుండా లీడ్లెస్ పేస్ మేకర్స్ అని వచ్చాయి. అంటే ఎటువంటి కట్ లేకుండా డైరెక్ట్గా ఒక పేస్ మేకర్ లాంటిది తీసుకెళ్ళి గుండె లోపల పెడతాం, దీన్ని లీడ్లెస్ పేస్ మేకర్ అంటారు. ఈ రెండు రీసెంట్ అడ్వాన్సెస్.
డాక్టర్ గారు, వేరే డివైజెస్లో ఎలక్ట్రోఫిజియాలజిస్ట్ చేసేవి ఏమిటి, ఎలాంటి కండిషన్స్లో చేస్తారు?
మీకు ఆల్రెడీ చెప్పాను. ఒకటి మీకు Pacemaker or conduction system pacing అని. ఇది కాకుండా ఐసిడి అని ఉంటుందండి, అంటే ఇంప్లాంటబుల్ కార్డియోవర్టర్ డిఫిబ్రిలేటర్. ఇది ఏంటంటే ఎవరికైతే గుండె ఫాస్ట్గా వేగంగా కొట్టుకుంటుందంటే గుండె లోవర్ భాగం నుంచి వాళ్ళకి హాస్పిటల్ వరకు రీచ్ అయ్యేంత వరకు టైం ఉండదు. ఇంట్లోనే ఏమైనా సడన్ కార్డియాక్ డెత్ అవ్వచ్చు, అంటే ఇంట్లోనే ఏమైనా ప్రాబ్లం అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఈ ఐసిడి అనేది ఇక్కడ పేస్ మేకర్ లాగానే పెడితే ఎప్పుడైనా సరే హార్ట్ రేట్ సడన్గా పెరిగితే పేస్ మేకర్ బదులుగా ఇది ఏం చేస్తుందంటే హార్ట్ రేట్ పెరిగినప్పుడు ఇమీడియట్గా ఒక షాక్ ఇచ్చి క్లియర్ చేస్తుంది, అప్పుడు లైఫ్ సేవ్ అవుతుంది. ఇది ఐసిడి అంటే. సిఆర్టీ అంటే ఇక్కడ అది సేమ్ పేస్ మేకర్ లాగానే ఇక్కడే పెడతాం. పెట్టి 3 వైర్స్, హార్ట్ పై భాగంలో ఒక వైరు, కింద భాగంలో 2 వైర్స్ పెట్టి హార్ట్ని రైట్ పార్ట్ ఆఫ్ the హార్ట్ని left part of the హార్ట్ని synchronise చేస్తాం. అంటే కుడి పక్క ఎడం పక్క ఒకేసారి కొట్టుకునేట్టు చేయడం వల్ల హార్ట్ పంపింగ్ ఫర్దర్గా లాంగ్ టర్మ్లో పెరుగుతుంది.
డాక్టర్ గారు, ఎలక్ట్రోఫిజియాలజీ సంబంధించి మీ అపోలో హాస్పిటల్లో మీరు ఎలాంటి ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తారు?
ఇక్కడ అపోలో హాస్పిటల్లో మేము అన్ని రకాల ట్రీట్మెంట్, అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అబ్లేషన్స్ అండి. ఆల్రెడీ మీకు చెప్పాను ఈ రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్స్. దానిలో మేము ప్లెయిన్ ఎలక్ట్రోఫిజియాలజీ స్టడీస్ చేస్తున్నాం. అబ్లేషన్స్లో కూడా 2D, 3D అని ఉంటాయి. 2D అనేది బేసిక్ వర్షన్, 3D అనేది అడ్వాన్స్డ్ వర్షన్. అంటే ఏదైనా కాంప్లెక్స్ అరిథమియాస్ ఉన్నప్పుడు, కాంప్లెక్స్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మేము చేసేది 3D mapping అనమాట. 3D mapping and ablation అది మేము చేస్తున్నాం. అది కాకుండా ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అబ్లేషన్ కూడా చేస్తున్నాం ఇక్కడ. ఆ డివైసెస్ పరంగా మేము pacemakers, conduction system pacing నేను చెప్పినట్టే లీడ్లెస్ పేస్ మేకర్స్ చేస్తున్నాం, ఐసీడీస్ చేస్తున్నామండి. సిఆర్టీ, సిఆర్టీపీ, సిఆర్టీడీ అని 2 టైప్స్ ఉంటాయి. అన్ని రకాల ట్రీట్మెంట్స్ కూడా మేము చేస్తున్నామండి.
ప్రధానంగా ఎలక్ట్రోఫిజియాలజిస్ట్ అంటే ఈ గుండెకు సంబంధించిందన్నా సార్, ఇంక వేరే దేనికైనా అవయవాలకైనా సంబంధించిందా?
అంటే ఎలక్ట్రోఫిజియాలజీ వర్డ్ అనేది బ్రాడ్ టర్మ్ అండి. అంటే ఈవెన్ గుండెకి సంబంధించి అవ్వచ్చు, నరాలకు సంబంధించింది అవ్వచ్చు. కాకపోతే ఇప్పుడు గ్రోయింగ్ ఫీల్డ్ ఏది అంటే కార్డియాక్ రిలేటెడ్. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, గుండె కొట్టుకోవాలంటే గుండె కరెంట్ కావాలి. సో ఈ కరెంట్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా చూసేది ఎవరంటే కార్డియాక్ ఎలక్ట్రోఫిజియాలజిస్ట్ అండి.
అంటే మిగతా అవయవాలకి ఇది ఏమైనా పనికొస్తుందా సార్?
మేము అంటే ఇప్పుడు.
చేస్తుందా?